Game changer movie flop అవుద్దా? అసలుకి మ్యాటర్ ఏంటంటే భయ్యా, రీసెంట్గా అయితే భారతీయుడు మూవీ అనేది రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఆ మూవీకి అయితే ఫ్లాప్ టాక్ అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తమిళనాడులో తప్ప ఎక్కడ ఏ స్టేట్లో అంటే అంత బాగా బీభత్సంగా అయితే ఆడతలేదు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకోసం రామ్ చరణ్ fans చాలా భయపడుతున్నారు. భారతీయుడు టూని ఈ విధంగా తీసిన మన శంకర్ గారు, ఇంకా మన గేమ్ చేంజర్ మూవీ ఏ విధంగా తీస్తుంటాడు, అసలుకి ఈ మూవీ పక్క ఫ్లాప్ అవుద్దని వాళ్ళైతే చాలా అంటే చాలా భయపడుతున్నారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. భారతీయుడు వన్ ఏ విధంగా బీభత్సంగా సృష్టించిందో భారతీయుడు టూ ఆ విధంగా అనేది సక్సెస్ అనేది అవ్వలేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ మూవీలో మన కమల్ హాసన్ యాక్టింగ్ అని కొన్ని సీన్స్ అయితే వాళ్ళకైతే చాలా అంటే చాలా భయపట్టించింది ప్రతి ఒక్క ఆడియన్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే మన గేమ్ చేంజర్ మూవీని అలానే తీస్తున్నానని రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే దిగులు పడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అసలుకి అట్లా టెన్షన్ అయితే పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే భారతీయుడు టూని మధ్యలో మధ్యలో ఆగి షూటింగ్ చేసి, కానీ గేమ్ చేంజర్ని కంటిన్యూగా షూటింగ్ తీసి స్టాప్ చేసేసి నిన్న మొన్ననే షూటింగ్ అయితే అయిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గేమ్ చేంజర్ మూవీ ఒక మన తెలుగుని మన ఇండియన్ గేమ్ చేంజ్ ఇలా ఉంటుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పక్క అయితే ఫ్లాప్ అవ్వద్దు. మన రాజమౌళి తర్వాత ఆచార్య తీసిన అసలు మనం కన్ఫర్మ్ అయ్యింది. కానీ ఇప్పుడు ఆ గేమ్ చేంజర్ మూవీ అయితే ఫ్లాప్ అవ్వద్దు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి మన గేమ్ చేంజర్ మూవీ ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో మన తెలుగు.